కౌశిక్ రెడ్డి గారు అధ్యక్ష గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనన్న గారు నా చాలా మంచి మిత్రుడు అధ్యక్ష చాలా పాత మిత్రుడు అధ్యక్ష కానీ దాదాపు మా ఇద్దరు సోపతి ఆల్మోస్ట్ ఒక పదిహేను ఏళ్ళ నుంచి మా ఇద్దరు చాలా దగ్గర మిత్రుల మా అధ్యక్ష తనని నేను చాలా గౌరవిస్తాను అధ్యక్ష నేను ఎప్పుడన్నా వేములవాడకు పోయినా కూడా నా దర్శనం కూడా తనే అరేంజ్ చేస్తాడు అధ్యక్ష కానీ నాకు ఆది శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది కానీ సిని నేను చెప్పేది నా గొంతు కాదు ఇది కిందల రైతుల గొంతు మాత్రమే నేను చెప్పదలుచుకుంటున్నా నేను మిమ్మల్ని విమర్శిస్తలేను నేను మీకు ఏం చెప్తలేను నేను కేవలం మీకు సూచన మాత్రమే ఇస్తా ఉన్నాను మీరు తప్పకుండా ఇవన్నీ చేస్తే రేపు మీకే భవిష్యత్తులో మంచుకుంటుందని చెప్తున్నా తప్పితే లేకపోతే మీరే ఇబ్బంది పడతారు నేను అట్లాంటిది కానీ నేను రాజకీయం ఎట్లా చేస్తలేనని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తున్నాను సార్ మన తర్వాత నేను సీతక్క గారిని కూడా నేను ఏమనలే అధ్యక్ష సీతక్క గారి నన్ను అన్నారు నేను హైదరాబాద్లో అన్నారు కానీ తను ములుగు అప్పుడు బాగా తిరిగి ఇప్పుడు తిరుగుతలేరు అనేది నేను అన్నా దాని తప్పితే నేను మంత్రిగా ఉండి అని నేను తప్పితే దాన్ని బట్టి ఏమనలే అధ్యక్ష అధ్యక్ష అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండే మనుషు కాక మొన్ననే పోయొచ్చినాము కాకపోతే అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఒక మినిస్టర్గా నేను కూడా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ టైంలోనే ఇక్కడ ఉంటాం కాబట్టి నన్ను తిరుగుతున్నా అంటే మరి నువ్వెంత తిరిగినావు నేనెంత తిరిగినో ఒకసారి మీ ఏరియాకు నేను వస్తావు మా ఏరియాకు నువ్వు కూడా రా ఎన్ని ఊర్లు నేను తిరిగినా నువ్వెన్ని ఊర్లు చూసినా చూస్తావు అట్లనే ఇంకొకటి సార్ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆడ ఎవరైతే భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారో మేము కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం భూమి లేనటువంటి వాళ్ళు ఇరవై రోజులు కూలి పని చేసినటువంటి వాళ్లకు ఇవ్వడం జరిగింది గతం మొన్నటి వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఇప్పటి వరకు ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు వేసినాము మిగతా ఇప్పుడు టోకెన్ అవి వేసే ప్రాసెస్లో ఉన్నాయి మీరు ఏ లేదు ఏ లేదు కూడా వచ్చినాయి చూసుకోమంటున్న సిద్ధిపేటది కూడా ఉన్నది మా దగ్గర లిస్ట్ ఇప్పుడు తెప్పిస్తా ఖచ్చితంగా కాబట్టి మీ హయాంలో ఐదు వందల కోట్ల ఆసాంలకు రైతు బరు బంద్ వేసారు గుట్టల కేసరు పుట్టల కేసురు పేదోళ్ళ గురించి ఒక్క ఒక్కరోజు ఆలోచించి పేదోళ్ళ గురించి ఒక్క ఒక్కరోజన ఆలోచించరా అరే పేదోళ్ళు ఎట్లా బతుకుతున్నారు మరి వాళ్ళకు కూడా ఏమన్నా ఇద్దామని మేము ఉచితంగా రెండు వందల యూనిట్లో కరెంటు కూడా పేదోళ్ళ గుడిసెల్లలు ఉండేటోళ్ళు కరెంటు కూడా ఇస్తున్నాం ఐదు వందల భారం తగ్గించి ఐదు వందలకే దేశంలో ఎవరు విధంగా కరెంట్ గ్యాస్ ఇస్తున్నాము బిడ్డ లెక్క ఎర్ర బస్సులు ఫ్రీగా చేయడం జరిగింది మరి దాన్ని మీరు ఓర్సుకోలేరు పైనుంచి మీరు తిరగట్లేదు మీరు నీకు నాకు నీ లైఫ్ స్టైల్కు స్టైల్ కు నా లైఫ్ స్టైల్కు చాలా తేడా తమ్ముడు కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని కోరుతాను సోదరిమణి సీతక్క గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గురించి మాట్లాడారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఈ బడ్జెట్ లో తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు బట్టి గారు పెట్టారు తొమ్మిది వందల ముప్పై కోట్లలో ఎంత ఖర్చు పెట్టారు ఇప్పుడే మీరు చెప్పారు అరవై కోట్లు వేసినట్టున్నాము అన్నారు పెట్టింది తొమ్మిది వందల ముప్పై ఇచ్చింది అరవై కోట్లు అంటే దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు మీరు విడుదల చేయలేదు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఈ సంవత్సరం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఎంత పెట్టారంటే కొత్త బడ్జెట్ లో ఆరు వందల కోట్లు పెట్టారు అంటే దాదాపు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోత పెట్టారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలు ఒక కోటి రెండు లక్షల మంది ఉన్నారు ఒక కోటి టెన్ డేస్ ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అవుతుంది నెక్స్ట్ జూన్ లో సెకండ్ ఫేజ్ లో మళ్ళీ ఇస్తాం కాబట్టి ఇప్పుడు కొన్ని ఇవ్వడం జరుగుతుంది మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండడం తర్వాత ఈ మధ్య కాలంలో ఇంకా కొన్ని వేరే వేరే ఉండడం తోటి ఆగినాయి ఇప్పుడు రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు కూడా మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి అన్ని కూడా క్లియర్ చేయబడుతుంది అట్లనే మీరు కోటి మందికి ఉపాధి హామీ కూలీలు ఉన్నారంటే పది ఎకరాలున్నోళ్ళకు కూడా కార్డ్స్ ఉన్నాయి మీరు చూడండి మేము మొత్తం లిస్ట్ అవుట్ చేసి భూమి లేని వాళ్ళకి ఇచ్చినాము ఇంకొక డిమాండ్ కూడా ఉంది ఎకరం మున్నోళ్లకు అరెకరం ఉన్నోళ్ళకు కూడా ఇందులో చేర్చాలని అది భవిష్యత్తులో పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి పరిశీలిస్తాం కానీ కోటి మంది ఉన్నారు కోటి మంది అంటే కోటి మందిలో ఇరవై యాభై వేలు ఎత్తుకునేటోళ్ళు ఉన్నారు లక్ష ఎత్తుకునేటోళ్ళు కూడా ఉన్నారు ఎందుకంటే ఇది ఉపాధి హామీ ఎండాకాలంలో మనం పని కల్పిస్తూ ఉంటాం కాబట్టి కొంతమంది ఎండాకాలంలో చాలామంది పనులకు కూడా పోతూ ఉంటారు కానీ రైతు భరోసా ఎత్తుకుంటా ఉన్నారు దాని దృష్ట్యా మేము అది అందులో ఉన్న వాళ్ళని ఇందులో పెట్టలేదు ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో సీతక్క గారు రెండే పాయింట్లకు నేను ఎక్కువ టైం తీసుకోను ఒకటి మీరు రాళ్లకు గుట్టలకు ఇచ్చారని పదే పదే గౌరవ మంత్రి గారు చెప్పారు నేను అంటే రికవరీ చేయండి ఒకవేళ అట్లా రాళ్లకు గుట్టలకు ఎవరికైనా ఇచ్చి ఉంటే ఆ వివరాలు బయట పెట్టండి నెంబర్ వన్ రికవరీ చేయండి నెంబర్ టూ అధ్యక్ష క్విక్లీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మనము కూలీకి ఇచ్చేది పన్నెండు వేలు ముఖ్యంగా దళితులు గిరిజనులు బలహీన వర్గాల్లో ప్రభుత్వ భూములు పంచినప్పుడు తాతలకు పంచితే పిల్లలకు వచ్చే వరకు పది గుంటలు ఉంది అధ్యక్ష పది గుంటలు ఉన్న వాళ్ళకు ఎంత వస్తుంది అధ్యక్ష రైతు భరోసా మూడు వేల రూపాయలు వస్తుంది పది గుంటలు ఉన్న పుణ్యానికి ఇవాళ పన్నెండు వేల రూపాయల వాళ్ళు నష్టపోతుంది కదా అందువల్ల పది గుంటలున్నా అర ఎకరం ఉన్నా ముప్పా ఎకరం ఉన్నా వాళ్ళందరికీ కూడా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చి నిజమైన పేదలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను కౌశిక్ రెడ్డి అధ్యక్ష గౌరవనీయులు సీ సీతక్క గారు నాకు అక్క లాంటి వారు నాకు చాలా అభిమానం అధ్యక్ష అయితే సీతక్క గారు ఇంతకుముందు అన్నారు అధ్యక్ష హుజరాబాద్లో లో నువ్వు ఎంత తిరిగినావో వస్తావు రా అని నేను ఆ సవాల్ని నేను స్వీకరిస్తున్నా అధ్యక్ష తను ఎప్పుడు రమ్మంటే నేను హుజరాబాద్ గారు కౌశిక్ రెడ్డి గారు కౌశిక్ రెడ్డి గారు కౌశిక్ రెడ్డి గారు సీతక్క అక్క లాంటిది కాదు అందరికి అక్కనే కానీ నువ్వు సబ్జెక్ట్లోకి వెళ్ళిపో ఒక్కటి ఇంకొకటి లాస్ట్ అక్క ఒక్కటి సార్ ఎందుకు అది ఒక్క నిమిషం అక్క ఇంకొకటి ఇవాళ ఇంకొకటి కూడా అన్నారు సీతక్క గారు ఏమన్నారు అధ్యక్ష ఇవాళ కౌశిక్ రెడ్డి గారు లైఫ్ స్టైలు డిఫరెంట్ నా లైఫ్ స్టైల్ డిఫరెంట్ అని అన్నారు ఎస్ కరెక్ట్ అధ్యక్ష వారు చెప్పింది కరెక్ట్ నేను ఏకీభవిస్తున్నాను డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్న ఐదెకరాల ఇళ్లలో తనుంటుర్రు నేను చిన్న ఐదు వందల గజాలలో నేనుంటున్నా అధ్యక్ష ఎస్ తన స్టేచర్ నా స్టేచర్ ఒకటి కాదు అధ్యక్ష అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక ఇప్పుడు ఇప్పుడు ఓతే అధ్యక్ష ఇవాళ అధ్యక్ష ఇప్పుడు ఓతే ఇలా అరే అయిపోయినా ఇలా ప్లీజ్ అధ్యక్ష ఇలా ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ఇలా బిఆర్ఎస్ పాలన రైతులకి స్వర్ణ యుగం కాంగ్రెస్ పాలన రైతులకి యుగం అని చెప్పక తప్పదు అధ్యక్ష ఎందుకంటే మీకు కొన్ని ఉదాహరణతో చెప్తున్నా అధ్యక్ష ఉట్టి గుడి చెప్తలేను అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ముప్పై నాలుగు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై డెబ్బై ఒక్క ఎకరాలకి వరి సాగు విస్తీర్ణ ఉంటే అధ్యక్ష రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో కోటి పద్దెనిమిది లక్షల వేల తొమ్మిది వందల తొంభై రెండు ఎకరాలకి విస్తీర్ణ పెరిగింది అని చెప్పక తప్పదు అధ్యక్ష ఇప్పుడు అంటే ఎనభై మూడు లక్షల పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఎకరాల పెరిగింది సాగు విస్తీర్ణ అని చెప్పక తప్పదు అధ్యక్ష అధ్యక్ష ఇదే సమయంలో వరి ధాన్యం ఉత్పత్తి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేనులో అధ్యక్ష కేవలం అరవై ఎనిమిది లక్షల పది అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల రెండు వందల డెబ్బై మూడు టన్ల నుంచి ఇవాళ రెండు కోట్ల అరవై లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఇరవై ఏడు టన్లకి పెరిగిందంటే ఇది కేసీఆర్ గారి హయాంలో పెరిగింది వాస్తవం కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి అధ్యక్ష అంటే అంటే కోటి తొంభై రెండు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల యాభై నాలుగు టన్ల ఉత్పత్తి పెరిగింది ఇది వాస్తవము దేశంలోనే నంబర్ వన్ గా నిలబెట్టింది ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో అధ్యక్ష పత్తి సాగు విస్తర్ణ విస్తీర్ణ నలభై ఒక్క లక్షల ఎనభై మూడు వేల ఎకరాలకి ఉండేది అధ్యక్ష అదే ఇరవై మూడు ఇరవై నాలుగులోకి వచ్చేసరికి అరవై లక్షల యాభై మూడు వేల ఎకరాలకి ఈ విస్తీర్ణ పెరిగింది అధ్యక్ష అంటే దాదాపు పద్దెనిమిది లక్షల డెబ్బై వేల ఎకరాలకి ఈ విస్తీర్ణ పెరిగింది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష రెండు వేల పద్నాలుగుల పదిహేనులో పత్తికి దిగుబడి ముప్పై ఐదు లక్షల ఎనభై మూడు బేళ్లు ఉండగా ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇలా అరవై మూడు లక్షల తొంభై ఏడు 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 వేలకి వేళ్ళు చేరుకున్నది అని చెప్పక తప్పదు అధ్యక్ష